Welcome to Channel 5 News.
Shiva. This song mixed by DJ Siva. DJ Siva.
Song from Master Gangadhar.
నువ్వే లేని చీకటి.
బీ.ఆర్. అంబేద్కర్
134వ జయంతిని పురస్కరించుకొని కావలి జేఏసీ అంబేద్కర్ జయంతి ఉత్సవ జేఏసీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలతో ముందుకు పోతున్న ఈ జేఏసీని భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం అనే నినాదంతో పాటు ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత ఎస్సీ, ఎస్టీ, బీసీలు వాళ్ళు అన్ని కులాలకి మతాలకి భారత జాతికి నవభారతానికి ఒక రాజ్యాంగం రాసి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో అందరూ కలిసి మెలిసి ఉండి ఈ ప్రజాస్వామ్యాన్ని వర్ధిల్ల చేసి అందరూ అభివృద్ధి చెందాలనే ఒక నినాదం, ఆయన మనసులో ఉండే నినాదాన్ని రాజ్యాంగ రూపంలో కల్పించి ఈరోజు మనం అందరం కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో మెలుగుతున్నాం. కాబట్టి ఈ 134వ జయంతిలో ఆయనకి ఘనంగా ఈ జేఏసీ తరఫున అందరూ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
జయంతి పురస్కరించుకొని ఈరోజు 13వ తేదీ సాయంత్రం జెండా చెట్టు నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు కావలి అంబేద్కర్ వారసులందరూ ఒక ర్యాలీగా ప్రారంభించి ఇక్కడికి వచ్చేసి ఒక అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం పనిచేస్తున్నారు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరూ కూడా ప్రతి ఒక్కరు పాల్గొని ఈ యొక్క అంబేద్కర్ ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్రోడీకరించుకొని ముందుకు పోవాలనే ఆలోచనతో ఈరోజు ర్యాలీ పెట్టాం. ఆ ర్యాలీలో పాల్గొని అంబేద్కర్ ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని ఆశిస్తూ, రాజ్యాంగం కాపాడుకోవటం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, మహిళల మీద అందరి మీద కూడా ఉంది. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవటం వీళ్ళందరి మీద ఉంది కనుక దీంతో ఒక ర్యాలీగా, ఒక సూచనలుగా జైభీములతో ఆయన పుట్టినరోజుని వేడుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ ఉన్నాం.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ 14వ తేదీన ఆయన జన్మదినం. ఆయన జన్మదినాన్ని సంబంధించి పురస్కరించుకొని అందరూ ఐకమత్యంతో ఉండాలా, మనిషిని మనిషిగా చూడాలా. ఏవైతే భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన జాతి కోసం రాజ్యాంగాన్ని రాశాడో అది పూర్తిగా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలనే ఆలోచన కేంద్రంలో ఈ ఎస్సీ ఎస్టీ విభజన బిల్లులు, అదేవిధంగా వక్ఫ్ బోర్డులను కూడా నాశనం చేసే దిశగా, ముస్లింలు ఆస్తులు లాక్కునే దిశగా పార్లమెంట్లో బిల్లులు ప్రవేశపెట్టడం భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టే. భారత రాజ్యాంగం ప్రకారం అందరికీ సమానత్వం, స్త్రీలకు ఆస్తి హక్కు, 8 గంటల పని దినాలు, ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగ భద్రత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరూ భద్రంగా ఉండాలా. అదేవిధంగా మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ లేకపోతే ఈరోజు ఏ స్త్రీ కూడా ఓటు హక్కు కల్పించింది అంబేద్కర్. ప్రతి ఒక్క స్త్రీకి ఓటు హక్కు ఉండాలా, ప్రతి ఒక్క స్త్రీ చదువుకోవాలని రాజ్యాంగ పరంగా కల్పించిన వ్యక్తి. ఆ వ్యక్తి గురించి అందరూ ఇంతమంది వచ్చిన అన్ని రకాల ఆర్గనైజేషన్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై జై భీమ్.